నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 39వ అధ్యాయం. శ్రీ విష్ణువు మరియు దేవతల చేత అపరాజితుడైన దధీచి వారికి శాపము నొసగుట, క్షువుని అనుగ్రహించుట. బ్రహ్మ చెప్పెను, నారద, భక్తవత్సలుడు విష్ణుదేవుడు రాజగు క్షువుని హితసాధనకు బ్రాహ్మణ రూపమున దధీచి ఆశ్రమమునకు వెళ్ళెను. అచటకు వెళ్ళి జగద్గురువగు శ్రీహరి శివభక్త శిరోమణి బ్రహ్మర్షియగు దధీచికి ప్రణామము చేసెను. క్షువుని కార్యసిద్ధికి ఉద్యుక్తుడై ఆ మునీంద్రునితో ఇట్లు పలికెను. శ్రీ విష్ణువు నడువెను, భగవంతుడగు శివుని ఆరాధనయందు తత్పరుడవు అవినాశివి బ్రహ్మర్షివగు దధీచి, నేను నిన్ను ఒక వరమడిగెదను, దానిని నాకు ప్రసాదింపుము. క్షువుని కార్యసిద్ధి కొరకు దేవదేవుడు దేవాదిదేవుడు శ్రీహరి ఇట్లడుగగా శైవ శిరోమణి దధీచి విష్ణు భగవానునితో ఇట్లు నుడివెను. దధీచి బదులు పలికెను, బ్రాహ్మణోత్తమ, మీరేమి కోరుదురో నాకు తెలియును. సాక్షాత్తు భగవంతుడవగు శ్రీహరివే నీవు. క్షువుని కార్యసిద్ధి కొరకు బ్రాహ్మణ వేషమును ధరించి ఇచటకేతెంచితివి. నీవు పూర్తిగా మాయావివనుటలో సందేహం లేదు. కానీ దేవేశ జనార్దన, భగవంతుడగు శంకరుని కృపతో భూత భవిష్యద్ వర్తమానముల జ్ఞానమును నేనెప్పుడునూ కలిగియుందును. సువ్రత, నేను నిన్నెరుగుదును. నీవు పాపములను తొలగించు శ్రీహరివి, విష్ణు భగవానుడవు. ఈ బ్రాహ్మణ వేషమును వదిలిపెట్టుము. దుష్టబుద్ధియగు క్షువుడు మిమ్ములను ఆరాధించెను కనుకనే మీరెచ్చడికి విచ్చేసితిరి. భగవన్ శ్రీహరి, మీ భక్తవత్సలతను కూడా నేనెరుగుదును. ఈ కపటమును విడనాడుడు, మీ నిజరూపమును ధరించుడు. భగవంతుడగు శంకరుని మనస్సులో నిలుపుకొనుడు. నేను భగవంతుడగు శంకరుని ఆరాధనయందు లగ్నమై ఉందును. అట్టి స్థితియందును నా వలన ఎవరికైనా భయము కలిగినచో దానిని సత్యశపథముతో చేపట్టుటకు ప్రయత్నింపుడు. నా మనస్సు శివస్మరణమునందే నిమగ్నమై ఉండును. ఎప్పుడూను అసత్యమాడను.
ఈ సృష్టి యందు ఏ దేవత వలనను ఏ దైత్యునితో కూడా నాకు భయము లేదు. విష్ణువు పలికెను, ఉత్తమ వ్రతపాలకుడవగు దధీచి, నీకు భయము శాశ్వతముగా దూరమైనది. ఇందుకు కారణము నీవు శివారాధన తత్పరుడవు కనుక నీవు సర్వజ్ఞుడవు. కానీ నీవు నా మాటను మన్నించి ఒకసారి నీ ప్రతిద్వంద్వియగు క్షువుని దగ్గరకు వెళ్ళి, రాజేంద్ర, నేను నీకు భయపడుచున్నాను అని చెప్పుము. విష్ణు భగవానుని ఈ మాటలను విని కూడా శైవ శిరోమణి మహాముని దధీచి నిర్భయముగానే ఉండెను. ఒక నవ్వు నవ్వి ఇట్లు పలికెను. దధీచి నుడివెను, దేవాదిదేవుడు పినాకపాణి భగవంతుడగు శంభుని అనుగ్రహము వలన నేను ఎక్కడను ఎప్పుడును ఎవరి చేతను ఏ మాత్రమును భయపడను, సదా నిర్భయుడనై యుందును. అప్పుడు శ్రీహరి మునిని అణచివేయుటకు ప్రయత్నించెను. అందుకు దేవతల సహాయమును కూడా తీసుకొనెను. కానీ వారందరి అస్త్రములును విఫలమయ్యను. తదనంతరము భగవంతుడగు శ్రీహరి లెక్కలేనన్ని గణములను సృజించెను. కానీ మహర్షి వారందరూ భస్మము చేసెను. అప్పుడు భగవంతుడు తన అనంత విష్ణ్వాకారమును ప్రకటించెను. ఇదంతయు చూచి చ్యవననందనుడు శ్రీహరితో ఇట్లు పలికెను. దధీచి చెప్పెను, మహాబాహు, మాయను పరిత్యజింపుడు. విచారించినచో ఇది ప్రతిభాస మాత్రమనియే అనిపించును. మాధవ, నేను తెలుసుకొన సాధ్యపడని అనేక వస్తువులను కూడా తెలుసుకొంటిని. మీరు నాయందు మీతో కూడా సకల జగత్తును చూడుము. అతి జాగరూకుడవై నాయందు బ్రహ్మరుద్రులను కూడా చూడుము. నేను మీకు దివ్య దృష్టి నొసగుచున్నాను. ఇట్లు నుడివిన చ్యవనకుమారుడగు దధీచి శరీరము భగవానుడగు శివుని తేజస్సుతో నిండియుండెను. ఆయన విష్ణు భగవానునకు తన దేహమునందు సకల బ్రహ్మాండములను దర్శింపజేసెను. అప్పుడు విష్ణు భగవానుడు మరల ఆ మునీంద్రునిపై తన కోపమును ప్రదర్శింపజూచెను. ఇంతలో నా వెంట రాజగు క్షువుడు వచ్చి అచటకు చేరుకొనెను. నేను నిశ్చేష్టుడనై నిల్చుంటిని. భగవానుడగు పద్మనాభుని దేవతలను కోప ప్రదర్శనము నుండి వారించి తిని. నా మాట విని వారు బ్రాహ్మణుడగు దధీచిని పరాజితుని కావించలేదు. మునీంద్రుని దగ్గరకు వెళ్ళి శ్రీహరి అతనికి ప్రణామమనరించెను. తదనంతరము క్షువుడు మిగుల దీనుడై మునీశ్వరుడగు దధీచి దగ్గరకు వెళ్ళెను. ఆయనకు ప్రణమిల్లి ఇట్లు ప్రార్థించసాగెను. క్షువుడు పలికెను, మునిశ్రేష్ఠ, శివభక్త శిరోమణి, నాకు ప్రసన్నులు కండు. పరమేశ్వర, మీరు దుర్జనుల దృష్టి నుండి దూరముండుదురు. నా మీద దయచూపుడు. బ్రహ్మ చెప్పెను, నారద, క్షువుని మాటలను విని తపోనిధియు బ్రాహ్మణుడగు దధీచి అతనిని అనుగ్రహించెను. తర్వాత విష్ణువు మొదలగు వారిని చూచి ఆ ముని క్రోధముతో వ్యాకులతకు లోనయ్యను. మనస్సులో శివుని ధ్యానించుచు విష్ణువు మొదలుగా గల దేవతలకు శాపమునివ్వసాగెను. దధీచి పలికెను, దేవరాజగు ఇంద్రుడు, అతనికి సహకరించిన దేవతలు, మునీంద్రులారా, మీరు రుద్రుని కోపాగ్ని చేత శ్రీ విష్ణువును మీరును మీ గణములతో పరాజితులై నశింతురుగాక. దేవతలకిట్లు శాపమొసగి క్షువుని చూచి దేవతలకు రాజులకు పూజ్యుడగు ద్విజశ్రేష్ఠుడు దధీచి పలికెను, రాజేంద్ర, బ్రాహ్మణుడే బలశాలియు ప్రభావశాలియు నగును అని స్పష్టము చేసి బ్రాహ్మణుడగు దధీచి తన ఆశ్రమమునందు ఉపవిష్టుడయ్యను. తదుపరి క్షువుడు దధీచికి నమస్కరించి తన గృహమునకు వెళ్ళిపోయెను. తదుపరి విష్ణు భగవానుడు దేవతలతో కూడి తాను వచ్చినట్లే తిరిగి వైకుంఠమునకు వెళ్ళిపోయాను. ఆ స్థలము స్థానస్థానేశ్వరమను పేరుతో తీర్థరూపమున ప్రసిద్ధి చెందెను. స్థానేశ్వరుని వరకు యాత్ర సలిపిన మనుష్యుడు విష్ణు సాయుధ్యమును పొందును. నాయన, నేను నీకు సంక్షిప్తముగా క్షువుడు దధీచి యొక్క వివాద వృత్తాంతమును వినిపించి తిని. భగవంతుడగు శంకరునకు తప్ప కేవలము బ్రహ్మ విష్ణువులకే ప్రాప్తించిన శాపమును వివరించి తిని. క్షువదధీచుల వివాద సంబంధమైన ఈ ప్రసంగమును నిత్యము పఠించిన వారు అకాల మృత్యువును జయించి దేహత్యాగము చేసిన తరువాత బ్రహ్మలోకమునకు వెళ్ళుదురు. దీనిని పఠించి రణభూమి యందు ప్రవేశించువారు ఎప్పుడూను మృత్యుభయమును పొందరు, నిశ్చితముగా విజయమును పొందెదరు. 39వ అధ్యాయం సమాప్తం.